ఓకే ప్రభు.
శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి హరే కృష్ణ.
జై.
మనం ఇప్పుడు అహోబిలం ఇస్కాన్లో ఉన్నాం. చీకటి పడిపోవడం వలన బయట నుంచి మీకు ఈ మందిరాన్ని చూపించలేము, చూపించినా కనబడదు కాబట్టి. ఇది అహోబిలానికి చాలా కూతవేటు దూరంలో ఉంది. మేము మూడు రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం. ప్రశాంత వాతావరణం. పొద్దున్న లేస్తే పక్షుల కోకోలు, ఒకటో ఆరో రోడ్డు మీద వెళ్ళేటువంటి వాహనాల శబ్దం తప్పితే ఇంక ఏ శబ్దం ఉండదు. చాలా ఆనందంగా ఇదిగో ఇంత దివ్యంగా జగన్నాథ బలదేవ సుభద్రమాయి, రాధా గోవింద, గౌరనితాయి, నరసింహదేవ్, గిరిరాజు ఇంత ప్రశాంతంగా ఉండేటువంటి స్థలం. ఇక్కడ ప్రభుపాదుల వారు ఈ భక్తులు, ఆ, ఈ భక్తుల యొక్క సమూహం మధ్యలో మనం ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు భక్తులతో గడుపుతూ భక్తి మార్గంలో జీవించాలనుకునేటువంటి ఏ భాష వారైనా ఏ ప్రాంతం వారైనా ఇక్కడ నివసించవచ్చు. కొద్ది రోజులు ఉండి కూడా వెళ్ళొచ్చు. ఆ, లేకపోతే శాశ్వతంగా ఇక్కడ ఉండి కృష్ణుని సేవ చేసుకుంటూ అహోబిల నరసింహస్వామిని చూసుకుంటూ ఆనందంగా జీవించవచ్చు. ఎవరికైనా ఆసక్తి ఉండి రావాలి ఉండాలి అనుకుంటే నన్ను అడగచ్చు. లక్ష్మీ నరసింహదేవ భగవాన్కి, అహోబిల ఇస్కాన్ భక్త బృందకి, ప్రభుపాద్కి, గౌర ప్రేమానందే.
హరి హరి బోల్.
Thank you very much.